Nandyal మార్కెట్ యార్డ్ లో వినాయక చవితి పండుగ సందర్భంగా గత 4 సంవత్సరాల నుంచి ఘనంగా వినాయక చవితి పండుగ వేడుకలు నిర్వహిస్తున్నారు. మార్కెట్ యార్డ్ డైరెక్టర్ కల్పన కుమారి ఆధ్వర్యంలో సిబ్బంది విగ్రహం ఏర్పాటు చేసి ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ భక్తులకు తీర్థప్రసాదాలు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్లో మూడో రోజు సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిబ్బంది మాట్లాడుతూ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ కల్పన కుమారి ఆధ్వర్యంలో విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ వినాయకుని ఆశీస్సులు ప్రతి రైతుకు ఉండాలని, ప్రజలందరికీ ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని, మార్కెట్ యార్డ్ అభివృద్ధి చెందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
సంవత్సరం గత 4 సంవత్సరాలుగా మార్కెట్ యార్డ్ నందు వినాయకుని ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మరియు రైతులకు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు మరియు మా సెక్రటరీ అయినటువంటి కల్పన మేడం గారు, యార్డ్ సిబ్బంది మొత్తం అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు భోజన కార్యక్రమం కూడా బాగా చేయడం చైర్మన్ వారి చేతుల మీదుగా బాగా ఘనంగా జరగడం జరిగింది.
మా నంద్యాల మార్కెట్ కమిటీ తరపున మార్కెట్ యార్డ్లో గత 3 సంవత్సరాల నుంచి వినాయకుడిని ప్రతిష్ఠ చేసి రైతులకు, ప్రజలకు అందరికీ మేలు జరగాలని పూజ చేస్తున్నాం. ఇది 4వ సంవత్సరం కానీ ఇట్లే అందరికీ మేలు జరగాలని కమిటీ తరపున, ఉద్యోగస్తుల తరపున, కమిటీ మెంబర్ల తరపున, అందరి తరపున మేము ప్రతిష్ఠ చేసి వినాయకునికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నాము.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.